భారత్ అధిక ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ను సింగపూర్ నుండి అందుకుంది. SIPRI, Stockholm International Peace Research Institute ప్రకారం 2022, 2022తో పోలిస్తే 2023లో ప్రపంచ రక్షణ వ్యయం 6.8% పెరిగింది. ప్రపంచంలో రక్షణ వ్యయం అధికంగా ఉన్న దేశాల్లో భారత్ నాలుగవ స్థానంలో ఉంది. వరుసగా అమెరికా, చైనా, రష్యా తర్వాత భారత్ నిలిచింది. ఆయుధ దిగుమతుల్లో మొదటి స్థానంలో భారత్ నిలిచింది. భారత్ తర్వాత Saudi Arabia, Qatar, Ukraine, Pakistan ఉన్నాయి. భారత్ రష్యా నుండి 36% ఆయుధాలను దిగుమతి చేసుకోగా, ఫ్రాన్స్ మరియు యునైటెడ్ స్టేట్స్ నుంచి సమిష్టిగా 46% దిగుమతి చేసుకుంటుంది. యుఎస్ నుంచి 31 MQ-9B sky Guardian డ్రోన్లను మరియు ఫ్రాన్స్ నుంచి 26 రఫేల్ ఎం యుద్ధ విమానాలను భారతదేశం కొనుగోలు చేయడం వల్ల ఈ మార్క్ను చేరుకుంది. ఆయుధ ఎగుమతుల్లో మొదటి స్థానంలో అమెరికా ఉంది. వరుసగా అమెరికా తర్వాత ఫ్రాన్స్, రష్యా, చైనా, జర్మనీ ఉన్నాయి. భారత్ స్వదేశ పరిజ్ఞానంతో ఆయుధాలను తయారు చేస్తూ వివిధ దేశాలకు ఎగుమతి కూడా చేస్తుంది. 2023-2024 ఆర్థిక సంవత్సరంలో రక్షణ రంగ ఎగుమతులు రికార్డు స్థాయిలో 21,083 కోట్లకు, అనగా సుమారు 2.63 బిలియన్ల యుఎస్ డాలర్లను చేరుకున్నాయి. గత ఆర్థిక సంవత్సరం 2022-2023లో 15,920 కోట్లతో పోలిస్తే ఈ ఆర్థిక సంవత్సరం 32.5% వృద్ధి సాధించింది. 2013-2014 ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే గత 10 ఏళ్లలో రక్షణ ఎగుమతులు 31 రెట్లు పెరిగాయని తాజా గణాంకాలు సూచిస్తున్నాయి. మొత్తం రక్షణ ఎగుమతుల్లో భారత నౌకల వాటా 61% ఉంది. 2022-2023లో రక్షణ ఉత్పత్తి 1,08,684 కోట్లు పెరిగింది. Stockholm International Peace Research Institute ప్రకారం 2000 and 2023 మధ్య మయన్మార్ భారతదేశ ఆయుధాలను అధికంగా దిగుమతి చేసుకున్న దేశంగా నిలిచింది. భారతదేశ ఎగుమతుల్లో 31% వాటాను కలిగి ఉంది. శ్రీలంక 19%తో రెండవ స్థానంలో నిలిచింది. తర్వాత మారిషస్, నేపాల్, అర్మేనియా, వియత్నాం మరియు మాల్దీవులు తదితర దేశాలు భారతదేశ రక్షణ ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటున్నాయి.